ఇల్లు చూద్దాం ప్రశాంతి.
ఇదే.
చూ.
ఏంటి నా చిన్ననాటి ఫ్రెండ్ ప్రశాంతి లాగా ఉంది, అదా కాదా? అయినా అది భూమి మీద నడవదు కదా, ఎప్పుడు కార్లు అవి ఇవి అని బిల్డప్ ఇచ్చింది. అదేనా లేకపోతే దానిలాగా ఇంకెవరన్నానా? ప్రశాంతి, ప్రశాంతి, ఏ ప్రశాంతి, ప్రశాంతి!
అదేంటి మన ఫ్రెండ్ సమీరాలా ఉంది, నువ్వు పిలుస్తాను కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు? అదేంటి మన ఫ్రెండ్ పిలుస్తా అంటే నువ్వు ముసుగేసుకుంటాను?
అదేం లేదే, మొన్న మార్కెట్లో కనిపించిన నేనే అహంకారంతో పొగురుగా ఇప్పుడు నన్ను ఈ సిచ్యువేషన్ లో చూస్తే అది ఏం మాట్లాడుతుందో ఏమో. ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం పయ్యే.
అయితే సరే పోదాం దా.
ప్రశాంతి ఖచ్చితంగా నేను పిలిచినా కానీ చూసి చూడనట్టు వెళ్తా ఉందంటే. ఏ ప్రశాంతి, ప్రశాంతి ఆగవే, ఆగు, వెళ్ళిపోతున్నా పిలుస్తుంటే కూడా. ప్రశాంతి, ప్రశాంతి, అదేంటి నువ్వు ముసుగేసుకున్నా? తీసే, అది ఎంత గలీజ్గా ఉందో చూడు. అయినా నువ్వేంటి ఇలాగా కారులో తిరిగేదానివి? అసలు ప్రశాంతియా కాదనుకున్నాను. ఏమైంది? ఇక్కడే మా ఇల్లు, మా ఇంటికి వెళ్దాం రా. ఇంత దూరం వచ్చి మా ఇంటికి రావా? ఏమైంది? రా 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 ప్రశాంతి, రా రిజ్జు. ఏమి ఇద్దరు అక్కడే నిలబడ్డారు?
నిజంగానే సమీరా ఇల్లు చాలా బాగుంది.
అదేంటి సమీరా, ఇంతకు ముందు మీరు ఏదో రేకుల షెడ్ లో ఉంటారు కదా, ఇంత పెద్ద ఇంట్లో ఉన్నారు. అయినా ఇప్పుడు ఏం చేస్తున్నావే నువ్వు?
ఇప్పుడా మా ఆయన రియల్ ఎస్టేట్ చేస్తున్నాడే. అయినా మేము ఇప్పుడు 10 మందికి జాబ్లు ఇచ్చే స్టేజ్ లో ఉన్నాము. అప్పటికి ఇప్పటికి చాలా మారాంలే. మా ఆయన బాగా సంపాదిస్తాడు రియల్ ఎస్టేట్ చేసి. ఎండబడి వచ్చావు, ఏదైనా చల్లగా ఇస్తాను తాగు. అదేంటి అంత టెన్షన్ ఉన్నారు? ఫస్ట్ నీళ్ళు తాగు రిజ్జు, తాగు.
అదేంటి మన ఫ్రెండ్ అంతగా అడుగుతుంటే చెప్పొచ్చు కదా, ఇంతవరకు వచ్చినాక కూడా ముసుగులో నువ్వు.
అదేం లేదు సమీరా, మా ఆయన బెట్టింగ్లు ఆడి మొత్తం ఆస్తి అంతా పోయింది. ఉన్న ఇల్లు కూడా ఏలం వేసినాము. అందుకే ఇంటి కోసం ఎత్తుక్కుంటూ వచ్చినాను సమీరా.
అయ్యో అవునా, పాపం. అయినా దీనికి కావాల్సిందేలే. మార్కెట్లో నేను కనిపిస్తే ఎంత పొగరుతో మాట్లాడితే రెచ్చిపోయింది. అందుకే అంటారు బండ్లు ఓళ్ళు, ఓళ్ళు బండ్లు అవుతాయి. ఆ మాత్రం తెలుసుకోలేకపోయింది. సరేలే, అయినా మన ఇంటి దాకా వచ్చింది కాబట్టి మనం అలా మాట్లాడితే దానికి నాకు తేడా ఉంటుంది.
అయినా ఇదే పిలుచుకొచ్చిందే నన్ను నీకు ఇందాక. అసలు నాకు ఈ వాతావరణం చూస్తుంటే అస్సలు నచ్చలేదు. ఇంత ఇరుకిరుకున్న ఇండ్లు ఉన్నాయబ్బా. అసలు నేను అంత రిచ్గా బతికిందాన్ని, అసలు ఈ వాతావరణం నాకు సెట్ కాలేదబ్బా. నేను వెళ్ళేసి వస్తా సమీరా.
సరే లేవే, వెళ్ళిరా. అయినా దీనికి చింత తెచ్చిన పులుపు చావలేదు.